హాయ్ ఫ్రెండ్స్, మిత్రులారా, ఈ వీడియో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం. ముఖ్యంగా వీ మిమ్మల్ని చూస్తే చాలా బాధేస్తుంది, చాలా జాలేస్తుంది. ఎందుకంటే గత నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల నుండి ప్రిపేర్ అవుతూ డిఎస్సి అదే లక్ష్యంగా ప్రిపేర్ అవుతూ బుక్స్ని వదలకుండా కోచింగ్ సెంటర్స్కి వెళుతూ ఒకరోజు తినో తినకో రకరకాలైనటువంటి ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత మిమ్మల్ని చాలా మెచ్చుకోవాల్సినటువంటి అంశం. ఎందుకంటే చాలామంది ఇన్ని సంవత్సరాలు ప్రిపేర్ అవ్వలేరు. ఎందుకంటే మీ మీ డెడికేషన్, మీ లక్ష్యం, ఒక టీచర్ జాబ్ రావాలనేటటువంటి మీ లక్ష్యానికి హ్యాట్సప్. మేము రెండు వేల సంవత్సరంలో ప్రిపేర్ అయ్యేటప్పుడు రెండు వేల సంవత్సరంలో ప్రిపేర్ అయ్యేటప్పుడు ఒక ఆరు నెలలు డిఎస్సి లేట్ అయితేనే మేము అల్లాడిపోయాం. రెండు వేల సంవత్సరంలో ఒక ఆరు నెలలు నెలలు అంటే మార్చిలో రావాల్సినటువంటి డిఎస్సి ఆగస్టులో వస్తేనే అల్లాడిపోయాం. రెండు వేల ఒకటి డిఎస్సి, రెండు వేల రెండు డిఎస్సి, రెండు వేల మూడు డిఎస్సి, రెండు వేల ఆరు డిఎస్సి, రెండు వేల తొమ్మిది డిఎస్సి, ఈ విధంగా ఆ యుగం అనేటటువంటిది డిఎస్సిలకి ఒక గోల్డెన్ ఎరా, స్వర్ణయుగం. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు ఎందుకో ప్రభుత్వాలు టీచర్ పోస్ట్ అనగానే మరి ఒక తలకాయ నొప్పిగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే ఒక మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే, మిగిలినటువంటి రాష్ట్రం కేరళ తీసుకోండి, మిగిలినటువంటి రాష్ట్రాలు తీసుకోండి, ఎప్పుడు పోస్టు రిటైర్డ్ అయితే ఆ టైం కల్లా రిటైర్డ్ అయిన మూడు నెలల్లో గవర్నమెంట్కి రిపోర్ట్ వెళ్ళిపోతుంది. కేరళ రాష్ట్రంలో ఖాళీ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఇమ్మీడియట్గా నింపాలి అనేటటువంటిది ఆ రాష్ట్ర ప్రభుత్వం మరి అద్భుతంగా చేస్తుంది. మరి మన రాష్ట్రంలో డిఎస్సి అనగానే మరి పేద పిల్లలకు సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ కాబట్టి ఇప్పుడు నింపాలి. ప్రతి సంవత్సరం ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఎప్పటికప్పుడు ఖాళీ అయినటువంటి పోస్టులు రిపోర్ట్ గవర్నమెంట్కి వెళ్ళిపోవాలి. అలా వెళితేనే పేద పిల్లలు తమ విద్యా విధానాన్ని సాగించడానికి అవకాశం ఉంది. కానీ దురదృష్టవశాత్తు ఈ పీరియడ్లో అందరూ మీరు విద్య ఒక నిరుద్యోగ ఉపాధ్యాయులుగా మీరు ఎంత బాధపడుతున్నారో నేను ప్రత్యక్షంగా చూస్తున్నాను. సో దీనిలో భాగంగా చాలామంది విద్యార్థి యువజన విద్యార్థి సంఘాలు కానీ, ఉపాధ్యాయ సంఘాల వాళ్ళు కానీ మరి నిరుద్యోగ యువతకు చాలా సపోర్ట్ ఇస్తున్నారు. ఉదాహరణకి నిన్నగాక మొన్న రోజు జరిగినటువంటి ఈ నిరుద్యోగ జేఏసీ తరపున షేక్ సిద్దిక్ గారు, అదేవిధంగా పవన్ యాదవ్ వీరి యొక్క ఆధ్వర్యంలో మరి విద్యార్థులు ధర్నా చేయడం జరిగిందన్నమాట. అంటే అందరినీ మొబిలైజ్ చేసేసి ఒక చోటకి విజయవాడ తీసుకొచ్చి మరి యొక్క విద్యార్థుల యొక్క నిరసనను తెలియజేయటం జరిగిందన్నమాట. మరి ఈ విషయంలో మరి ఈ సిద్దిక్ గారికి, పవన్ యాదవ్ గారికి వీళ్ళందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు నిరుద్యోగుల తరపున. ఎందుకంటే మరి మీరు ఎలాంటి రూపాయి ఆశించకుండా మరి అన్ని జిల్లాల్లో పిల్లలకి మెసేజ్ పంపించి వాళ్ళు చక్కగా వాళ్ళందరూ వాళ్ళ యోగక్షేమాలను ఎప్పటికప్పుడు తెలియజేసుకుంటూ ఈ వీరిద్దరు కూడా చాలా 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 బాగా పనిచేస్తున్నారు. అదేవిధంగా ఈరోజు డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో కూడా రామన్న రామన్న దెబ్బలు తిన్నారు పాపం, చేతులు ఇందాక నాకు గ్రూపులో రావడం జరిగింది, మరి చేతులు కూడా నలిగిపోయినాయి రామన్నకి డివైఎఫ్ఐ ఎఫ్ఎం లీడర్. ఎందుకు పాపం వాళ్ళకి ఏమీ ఒక రూపాయి కూడా. ఇంకోటి కూడా ఇంకొక విషయం తెలియజేస్తున్నా, వాళ్ళు అసలు they are not B E D holders. మీ తరపున పోరాడేటటువంటి వాళ్ళు సాధారణంగా చాలామంది ఇప్పుడు వాళ్ళు ఉద్యోగం కావాలి, వాళ్ళకు ఉద్యోగం కావాలని కాదు, మీకు ఉద్యోగాలు కావాలని మీకు ఈ విద్యార్థి యువజన సంఘాల వాళ్ళు కూడా ఇప్పుడు సిద్దిక్ కానీ, అదేవిధంగా పవన్ యాదవ్ కానీ, అదేవిధంగా రామన్న కానీ వీరందరూ కూడా వాళ్ళు ఏజ్ అయిపోయింది, ఏజ్ కూడా బారైపోయింది పాపం చాలామందికి బారైపోయి మరి మీకోసం మేనిఫెస్టోలో ఇవన్నీ ఇచ్చేశారు కాబట్టి, మెగా డిఎస్సి అని మేనిఫెస్టోలు పెట్టారు కాబట్టి ఆ పెట్టినటువంటి దాన్ని అమలు చేయమని, ఇంప్లిమెంట్ చేయమని పోరాడుతున్నారు, హక్కుని సాధించడం కోసం పోరాడుతున్నారు. కాబట్టి ఈ విషయంలో మన యాస్పిరెంట్స్ తరపున, మన యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ తరపున, అదేవిధంగా మన యాప్ మన కోర్సు తీసుకున్నటువంటి వాళ్ళ తరపున, అదేవిధంగా మన బుక్స్ తీసుకున్నటువంటి వారి తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఈ వీరికి తెలియపరుస్తున్నాం.
ఎన్నో కష్టాలు ఎన్నో కష్టాలు వచ్చి మరి పోలీసుల నుంచి తప్పుకుని మరి ఎప్పటికప్పుడు పోలీసులు ఈ చాలా ఇబ్బందులు కూడా పెడుతున్నారు. వాటన్ని వాటి బారి నుండి తప్పించుకొని మీకోసం సిటీకి వచ్చి నే ప్రభుత్వం పైన నిరసన తెలియజేస్తున్నారంటే it's not a joke, it's not a joke. కాబట్టి నేను చెప్పబోయేది ఏంటంటే ఇది ఒక అంశం. నెక్స్ట్ అడుగుతున్నారు, సార్ మరి ఏంటి సార్ డిఎస్సి వస్తుందా, మరి ఇన్ని ఇన్ని చేశారు కదా, ఇంత చేస్తున్నారు, నిరుద్యోగ జేఏసీ చేస్తున్నారు, అదేవిధంగా డివైఎఫ్ఐ వాళ్ళు చేస్తున్నారు, కొన్ని కాంగ్రెస్ రిలేటెడ్ సంఘాల వాళ్ళు చేస్తున్నారు, తెలుగుదేశం రిలేటెడ్ సంఘాల వాళ్ళు చేస్తున్నారు, మిగిలినటువంటి సిపిఐ సిపిఎం పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు చేస్తున్నారు. సార్ మరి ఇన్ని చేస్తున్నారు కదా, మరి ప్రభుత్వం పట్టించుకుంటుందా అని చాలామంది అడుగుతున్నారు, ఫోన్ చేస్తున్నారు, సార్ ఒక వీడియో చేయండి సార్ అని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ యువత అనేటటువంటి వారు ఫోన్ చేస్తున్నారు. నేను చెప్పబోయేటటువంటి అంశం ఏంటంటే రెండింటిని క్రోడీకరించి గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి సమాచారం ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కొన్ని సోర్సెస్ ద్వారా సేకరించినటువంటి సమాచారాన్ని నేను పరిశీలిస్తే పరిశీలిస్తే ఆశ్చర్యకరమైనటువంటి అంశం ఏంటంటే స్టిల్ now DSC notification ఉంటుందని చెప్పడం జరుగుతుంది. ఎస్, అంటే కొంతమంది నమ్మకపోవచ్చు నమ్మకపోవచ్చు డిఎస్సి notification పక్కాగా ఉంటుంది. ఈరోజు కొంతమంది అభ్యర్థులు నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో బొత్స సత్యనారాయణ గారిని కలిసి కలవడం జరిగింది. బొత్స సత్యనారాయణ గారిని కలవడం ఈరోజు మార్నింగ్ కలిస్తే వారు ఏం చెప్పారంటే డిఎస్సి మెగా డిఎస్సి అనేటటువంటి కంపల్సరీగా ఉంటుంది. మెగా డిఎస్సి అంటే ఏంటి అంటే భారీ స్థాయిలో ఆశించొద్దు, ఒక ఎనిమిది వేల తొమ్మిది వేల పదివేల ఎనిమిది వేల తొమ్మిది వేల పదివేల పోస్టులు, ఇది ఇది మెగా డిఎస్సి వీళ్ళ దృష్టిలో. సరే, ఎన్నో కన్ని మీకు ఎన్నో కన్ని పోస్టులు ఇస్తే బెటర్ అనేటటువంటి ఉంది. మొత్తం మీద ఎనిమిది వేల తొమ్మిది వేల పదివేల ఇవ్వడానికి రెడీగా ఉంది ప్రభుత్వం అనేటటువంటి కొన్ని వర్గాల వాళ్ళ ద్వారా, మెయిన్ సోర్సెస్ ద్వారా, ఎమ్మెల్సీ ద్వారా కావచ్చు, కొన్ని నిరుద్యోగ సంఘ సంఘం యొక్క వారి ద్వారా కావచ్చు, ప్రభుత్వం యొక్క అఫీషియల్స్ మినిస్టర్ చెప్పిన దాని విధానం బట్టి కావచ్చు, కొన్ని పోస్టులు ఇవ్వడానికి అవకాశం ఉంది. అది ఎప్పుడు? ఈ నెలలోనే, జనవరి. జనవరి మీకు క్రూషియల్. జనవరి నెల అంటే పండగ వెళ్ళిన తర్వాత దీని మీద ఒక స్టేట్మెంట్ రావటానికి అవకాశం ఉంది. ఎక్కువ పర్సెంట్ అవకాశం ఉంది, ఎక్కువ పర్సెంట్ అవకాశం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఉందా సార్? మీరు బాండ్ రాసిస్తారా సార్? మీరు రాకపోతే ఏం చేయమంటారు సార్? ఇవన్నీ వద్దు. ఆశావాదంతో ఉందాం. మనిషి బ్రతకాలని జీవిద్దాం. మనిషి ఎప్పటికప్పుడు బ్రతకాలి, జీవించాలి. మనం బయటికి వెళ్తున్నాం బా, బయటికి వెళ్తున్నా గ్యారంటీగా హండ్రెడ్ పర్సెంట్ తిరిగి వస్తాడని గ్యారంటీ ఉందా? రోడ్డు మీదకి వెళ్తున్నాము, లేదా ఊరు వెళ్తున్నాం, బస్కి వెళ్తున్నాం, ట్రైన్కి వెళ్తున్నాం, రీచ్ అవుతాడు, గమ్యాన్ని రీచ్ అవుతాడు, పలానా ఊరు వెళ్తావు, క్షేమంగా వెళ్తాడు అని అని అనుకుంటామే. మధ్యలో ఏమైనా జరగవచ్చు, ట్రైన్లు పడిపోవచ్చు, బస్సులు పడిపోవచ్చు, యాక్సిడెంట్ జరగవచ్చు. మనం చెప్తామా? ఇది కూడా అంతే, ఒక ఆశావాదం. ఎందుకు ఎందుకు ఆశావాదం? ఎందుకు నమ్మమని నేను అంటున్నాను? ఎందుకు నమ్మొచ్చని నేను అంటున్నాను? ఎందుకు డిఎస్సి వస్తుందని నేను అంటున్నాను? వివిధ సోర్సెస్ ద్వారా డిఎస్సి రావచ్చని మీకు నేను భరోసా ఇస్తున్నాను అంటే కారణం నెంబర్ వన్, మెయిన్గా ఎలక్షన్ సీజన్. ఎలక్షన్ సీజన్ నేను ఆల్రెడీ మీకు చెప్పాను, అన్ని జాబుల నోటిఫికేషన్ కంటే D S C notification very very important. ఈనాడు ఈరోజు చూస్తే ప్రతి గ్రామంలోనూ ప్రతి మండల హెడ్ క్వార్టర్లోనూ ధర్నాలు చేశారు. ఎస్ డిఎస్సి పిల్లలు, బీఈడి పిల్లలు, డిఈడి పిల్లలు. ప్రతి ఊరిలో వీరు ఒక పది నుంచి పదిహేను మంది ఉంటారు యావరేజ్గా. అదే మిగతా గ్రూప్ వన్ గ్రూప్ టూ అయితే ఉండకపోవచ్చు, చదవకపోవచ్చు, రాయిపోవచ్చు. డిఎస్సి రాసేటటువంటి అభ్యర్థులు గ్రామాలలో ఎక్కువ శాతం ఉంటారు. వీళ్ళు ఓట్ల ఓటర్స్ని ఎక్కువగా ప్రభావితం చేస్తూ ఉంటారు. తల్లిదండ్రులు తల్లిదండ్రులు కానీ వారి ద్వారా ఇతరులు కానీ ఏ విధంగా బాగా ప్రభావితం చేస్తూ ఉంటారు. తెలంగాణలో కూడా అదే జరిగింది. తెలంగాణలో కేసీఆర్ మొండిగా వ్యవహరించాడు. డిఎస్సి డిఎస్సి నోటిఫికేషన్లో పదమూడు వేల పోస్టులు ఖాళీ ఉంటే తీసేసి ఐదు ఐదు వేల ఇరవై పోస్టులకే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. తత్ఫలితంగా వీరంతా ఏం చేశారంటే గ్రామాల్లోకి వెళ్ళి బస్సు యాత్ర ఎన్ని చేపట్టి నిరుద్యోగులు, మేధావులు అంతా వెళ్ళి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రచారం చేశారు. తత్ఫలితంగా ఏమైంది? ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాలో ప్రభుత్వం వ్యతిరేకంగా ప్ర ప్రచారం చేస్తే మరి కేసీఆర్ ప్రభుత్వం ఓడిపోయింది. అది ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి తెలుసు. తెలీదా? ఎందుకు తెలుసు? ఎందుకు తెలీదు? ఇంటెలిజెన్స్ రిపోర్ట్ను ఆధారంగా చేసుకుని ఎంతమంది వ్యతిరేకంగా ఉండారో, సుమారుగా ఐదు ఆరు లక్షల మంది వ్యతిరేకత ఉండారు. ఐదు ఆరు లక్షలు ఇంటూ ఆరు లక్షలు ఇంటూ ఒక ఐదుగురు ఐదుగురిని ప్రభావితం చేస్తే అంటే ముప్పై లక్షల మంది ప్రభావితం అవుతారు. ఉన్నటువంటి నాలుగు కోట్ల ఓటర్స్లో దరిదాపు వీళ్ళు ముప్పై లక్షల మంది ప్రభావితం చేస్తారు. అదేవిధంగా మిగిలినటువంటి వర్గాల వాళ్ళు, ఇంకా వర్గాల వాళ్ళు ఎంప్లాయీస్ కానీ వీళ్ళందరూ కూడా ప్రభావితం అవుతారు. దరిదాపు వీరు వీరి ప్రభావం ఒక కోటి ఓట్ల మీద ప్రభ పడేటటువంటి అవకాశం ఉంది. ఉన్నటువంటి కాంపిటీషన్లో ప్రతి ఓటు వెరీ వెరీ ఇంపార్టెంట్. మీకు ఏ విధంగా అయితే ప్రతి మార్కు ప్రతి బిట్టు ఇంపార్టెంటో, ఇక్కడ కూడా ప్రతి ఓటు, కొంతమంది రెండు ఓట్లలో పోయేటటువంటి వాళ్ళు ఉంటారు, కొంతమంది ఒక ఓటులో పోయేటటువంటి వాళ్ళు ఉంటారు, కొంతమంది పది ఓట్లతో మెజార్టీ తగ్గేటటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి కాబట్టి ఏమవుతుంది, వస్తే మేము ఇస్తాము, లేకపోతే కొత్త కొత్త గవర్నమెంట్ ఇస్తుంది. ఒకవేళ మేము గెలిస్తే ఇస్తాం, ఎప్పటికప్పుడు ఇస్తాం, ఎగ్జామ్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తే ఎప్పటికప్పుడు ఇస్తాం, లేకపోతే వచ్చిన వాడు చూసుకుంటాడు అనేటటువంటి ఆలోచన ప్రభుత్వంలో ఉంటుంది. సో ఈ ఆలోచన వలన మీకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ మీ ప్రకారమే వెళ్దాం. ఒకవేళ నోటిఫికేషన్ వేయకుండా ప్రభుత్వం ఎలక్షన్కి వెళ్ళింది అనుకోండి, వీళ్ళంతా ఎమ్మెల్యే కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అంతా గ్రామాల్లో తిరుగుతారు, ఏది తమ తమ నియోజకవర్గాల్లో తిరుగుతారు. నియోజకవర్గాల్లో తిరిగినప్పుడు వీళ్ళందరినీ కూడా తెలంగాణలో ఏ విధంగా అయితే నిలేస్తారో నిలేశారో, మాకు జాబులు ఇవ్వలేదు, మీరు ఎందుకు వచ్చారు, మీకు ఓటు వేయమని తెలంగాణలో ఏ విధంగా అయితే చెప్పారో ఇక్కడ కూడా అదే విధంగా జరగడానికి అవకాశం ఉంది. ఆ ఉద్దేశంతోనైనా ఎందుకు వీళ్ళతో గొడవ, నోటి ఒక నోటిఫికేషన్ ఇస్తే పోలా వాళ్ళే చదువుకుంటారు అనేటటువంటి ఇంకోటి. నెక్స్ట్ ఇంకొక ఇంకొక కాసు నోటిఫికేషన్ ఇవ్వడానికి కారణం ఏంటంటే, అసలు ఎందుకు తాత్సారం చేస్తున్నారు అంటే, నేను ఇది నేను కరెక్ట్ అనుకుంటున్నా. ఏంటంటే ఇప్పుడే నోటిఫికేషన్ ఇస్తే సల్లారిపోతుంది, అలా కాకోకుండా ఎలక్షన్ దగ్గరకు వచ్చినప్పుడు నో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తే ఏమవుతారంటే, ఈ ఉన్నటువంటి ఐదు ఆరు లక్షల మంది అభ్యర్థులు కూడా వీళ్ళందరూ కూడా ఏ కోచింగ్ సెంటర్లోనో ఏ రూముల్లోనో ఏ లైబ్రరీలోనో చదువుకుంటారు. ఫలితంగా వీళ్ళు మనకి అడ్డురారు, వీళ్ళు మన వీళ్ళు మనకు అడ్డురారు. వాళ్ళ వాళ్ళ స్ట్రాటజీ వాళ్ళకు ఉండేదబ్బా. ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చేటటువంటి వాళ్ళు వాళ్ళ లాభం వాళ్ళు చూసుకుంటారు, పొలిటికల్గా కానీ రాజకీయ రాజకీయంగా వాళ్ళ ప్రాఫిట్ వాళ్ళు చూసుకుంటారు, లాభం వాళ్ళు చూసుకుంటారు. నేను నోటిఫికేషన్ ఇస్తే నాకేంటి ఉపయోగం, వీళ్ళ వల్ల నాకేంటి ఉపయోగం అనేటటువంటి ప్రతి రాజకీయ పార్టీ ఆశిస్తుంది, ప్రతి రాజకీయ పార్టీ ఆశిస్తుంది. కాబట్టి మీ నోటిఫికేషన్ దగ్గరకు వచ్చిన తర్వాత, అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ దగ్గరకు వచ్చిన తర్వాత ఈ నెలలో పండుగ వెళ్ళిన తర్వాత లేదా ఫస్ట్ వీక్లోనో ఫిబ్రవరి మొదటి వారంలో ఎప్పుడు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అడగొచ్చు మీరు, సార్ ఎలక్షన్ కోడ్ వచ్చేస్తుందా వచ్చేస్తుంది కదా ఎలా ఇస్తాడు అని మీరు అడగొచ్చు. ఎలక్షన్ కోడ్ ఇప్పుడే రాదు రాదు. ఎలక్షన్ కోడ్ ఎప్పుడు వస్తుందంటే ఫిబ్రవరి ఇరవై తర్వాత ఎలక్షన్ కోడ్ వస్తుంది. ఏప్రిల్లోనే ఎలక్షన్స్ ఉంటాయి. అందుకని మార్చి ఆరో తారీఖున ఉంటాయా, ఇవన్నీ ఫేక్ అండి, నమ్మకండి. ఎలక్షన్ ప్రీపోన్ అనేది జరగదు.
ఏప్రిల్ ఏప్రిల్ పదవ తారీఖు అలాగే జరుగుతుంది ఎలక్షన్స్. కాబట్టి అప్పుడు ఇచ్చేసేసి, అప్పుడు అంటే ఈ నెల ఈ నెలలో ఎప్పుడైనా కానీ లేదా ఫిబ్రవరి మొదటి వారంలో కానీ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇవ్వడానికి అవకాశం ఉండి ఎలక్షన్కి వెళ్ళి మిమ్మల్ని అందరినీ కూడా ఒక బిజీ వాతావరణంలో తీసుకొచ్చి ఒక రకమైనటువంటి వాతావరణాన్ని క్రియేట్ చేసేసి ప్రభుత్వం ఎలక్షన్కి వెళ్ళిపోవచ్చు. ఇది జరిగింది గతంలో గతంలో జరిగింది. మీరందరూ ఏమనుకుంటారు, అయిపోయింది నోటిఫికేషన్ ఇవ్వడు, ఎక్కడ పుస్తకాలు అక్కడ పరిచేసేద్దాం, కోచింగ్ సెంటర్లు లేవు, ఏమీ లేవు, లైబ్రరీ లేదు, ఏమీ లేదు, మన పనులు మనం చూసుకుందామని మీరంతా కూడా తట్టా బుట్ట సర్దుకుని ఒక పక్కన పెట్టుకుని మీ మైండ్ సెట్ అంతా మారిపోతుంది. ఎప్పుడైతే నోటిఫికేషన్ ఇచ్చిందో మీరు టెన్షన్ పడిపోతారు. కాబట్టి ఈ విధమైనటువంటి విధానాలతో నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. దీన్ని మీరు జాగ్రత్తగా గమనించవలసిందిగా కోరుతున్నాను. నా ఎందుకంటే నా ఎక్స్పీరియన్స్తో గత డిఎస్ఎల్ నేను కూడా రాసి వచ్చాను కాబట్టి గత ప్రభుత్వాల యొక్క ఆలోచన విధానం ఇదే అదేవిధంగా ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం జనరల్గా సేమ్గా ఉంటాయి. ఎలక్షన్ టైంలో అందరే ప్రతి ప్రతి రాజకీయ ఇప్పుడు రెండు వేల తొమ్మిదిలో మెగా డిఎస్సి యాభై వేల పోస్టులతో మెగా డిఎస్సి ఎందుకు ఇచ్చారు? ఉమ్మడి రాష్ట్రంలో పనిలేక ఇచ్చారా? ఎలక్షన్లు ఉండేవి కాబట్టి, ఎలక్షన్లు గెలవాలి కాబట్టి ఇచ్చారు. రెండు వేల మూడులో డిఎస్సి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? ఎలక్షన్లు ఉండేవి కాబట్టి ఇచ్చారు. ఎలక్షన్లు ఉండేవి కాబట్టి ఇచ్చారు. తొంభై ఎనిమిదిలో డిఎస్సి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? అప్పుడు ఎలక్షన్లు ఉండేవి కాబట్టి ఇచ్చారు. ఎలక్షన్ తొంభై నాలుగులో డిఎస్సి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? ఎలక్షన్లు ఉండేవి కాబట్టి ఇచ్చారు. ఇవన్నీ చూసుకుంటే అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో రెండు వేల పన్నెండులో డిఎస్సి ఇచ్చారు, రెండు వేల పద్నాలుగులో డిఎస్సి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? ఎలక్షన్లు ఉండేవి కాబట్టి ఇచ్చారు. రెండు వేల పద్దెనిమిదిలో డిఎస్సి ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? ఎలక్షన్ టైం కాబట్టి ఇచ్చారు. వీటన్నింటినీ మనం పరిశీలిస్తే ప్రతి ఎలక్షన్కి ముందు డిఎస్సి అనేటటువంటి కంపల్సరీగా ఏ ప్రభుత్వం, ఏ ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వం అయినా ఇస్తుంది. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. అంతేగాని మరొకటి చూస్తే మేము డిప్రెషన్ గురైపోయాము, మా మా జీవితం అయిపోయింది, ఇలాంటి ఏమి పెట్టుకోవద్దు. ప్రశాంతంగా ఉండండి, టెన్షన్ పడమాకండి. మీకు నేను భరోసా ఇస్తున్నాను. నేను హండ్రెడ్ పర్సెంట్ మేము మీకు మరి నా మాటలు చూసి కొంతమంది నేను హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చే మీరు వస్తుందని చెప్పాను, నా లైఫ్ మీ వల్లే నాశనం అయిపోయింది, నీ వల్లే నేను చదివాను అని నా మీద పెట్టొద్దు. నా మీద ఇది మీకు నేను గైడ్లైన్స్, మీకు సజెషన్స్, డిమాండ్ కాదు, మీకు సజెషన్ ఇస్తున్నా. చాలామంది అడుగుతున్నారు, సార్ మీరు చెప్తే కొంచెం మాకు ఉపశమనం ఉపశమనం ఉంటుంది సార్, కొంచెం ప్లీజ్ చెప్పండి సార్ అని అడుగుతున్నారు. నా టైం వేస్ట్ చేసుకుని ఎందుకు చెప్తున్నాను? మీరు మీ మేము కూడా మీ మీ స్థానంలో ఉంటే మేము కూడా అప్పుడు ఇబ్బందులు పడ్డాం, మాకు చెప్పేవాళ్ళు ఎవరు లేరు. ఇప్పుడు రకరకాల సోషల్ మీడియా, రకరకాల సోర్సెస్ వచ్చినాయి మీకు చెప్పడానికి. అందువలన ఇప్పటికి ఏమీ అవ్వలేదు. నాకు వచ్చినటువంటి సమాచారం ప్రకారం మీకు డిఎస్సి ఉంటుంది, మీకు డిఎస్సి ఉంటుంది. మరి మీరేం చేయాలి? మీరేం చేసి ఎప్పటికప్పుడు మీ మీద మీరు నమ్మకాన్ని పెంచుకోండి. మీ మీద మీరు నమ్మకాన్ని పెంచుకోండి అంటే మీ నమ్మకాన్ని ఎప్పుడు కూడా వమ్ము చేసుకోవద్దు. Please remember this point. మీ నమ్మకాన్ని ఎప్పుడు కూడా వమ్ము చేసుకోవద్దు. మీ నేను సాధించగలను, నేను ఏదైనా సాధించగలను, ఏ టైంలో డిఎస్సి వచ్చినా, నేను నెల రోజుల్లో వచ్చినా నేను సాధించగలను అనేటటువంటి ఒక నమ్మకాన్ని మీరు పెంచుకుంటే ఇలాంటి అవంతరాలు రకరకాల చాలా వస్తాయండి. జీవితం, లైఫ్ మనకి ఇప్పుడు ఏ విధంగా అయితే పగలు రాత్రి ఏ విధంగా అయితే ఒకదాని తర్వాత ఇంకోటి వస్తూ ఉంటాయో, అదేవిధంగా అమావాస్య, అదేవిధంగా పౌర్ణమి ఏ విధంగా అయితే ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉంటాయో, ఈ లైఫ్లో ఒడిదుడుకులు అనేవి కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. లైఫ్ సాఫీగా జరిగితే మరి మన మనుషులు ఎట్లా అవుతాం? దేవుడు అవుతాం. కాబట్టి ఇది కామన్ కామన్గా తీసుకుని ప్రతి దాన్ని టేక్ it easy తీసుకుని ఎంత సమస్య వచ్చినా మీరు దాని గురించి ఆలోచించకుండా, డిప్రెషన్ గురి కాకుండా, ఏ సమస్య వచ్చినా ఏ సమస్య వచ్చినా నేను కెన్ నేను ట్యాకిల్ చేయగలను, I can tackle any problem అనేటటువంటిది మీ మైండ్ని డెవలప్ చేసుకోండి. మీకోసం పోరాడేటటువంటి వాళ్ళు నిరుద్యోగ జేఏసీ సిద్ధి గారు కానీ, అదేవిధంగా పవన్ యాదవ్ గారు కానీ, అదేవిధంగా డివైఎఫ్ఎం ఎఫ్ఐ నుంచి మరి రామన్న గారు కానీ, వీళ్ళందరూ కూడా మీకోసం పోరాడుతున్నారు. మీకు ఏమైనా చేతనైతే వారికి సహాయం చేయండి, వారు రమ్మన్నప్పుడు వెళ్ళండి. అది మీరు ఇబ్బంది పడుకోకుండా, మరి వాళ్ళు రమ్మన్న వాళ్ళు మీరు వెళ్ళకపోయినా వాళ్ళు ఏం చేయరు. కాబట్టి మీరు మీరు ఈ విధంగా బా చక్కగా ప్రిపేర్ అవ్వండి, అద్భుతమైనటువంటి రిజల్ట్స్ సాధించండి. ఎనిమిది వేల, తొమ్మిది వేల, పదివేల గుర్తుపెట్టుకోండి. నోటిఫికేషన్ వస్తే నోటిఫికేషన్ వస్తే మేమందరం గుర్తు గుర్తొస్తాం. నోటిఫికేషన్ రాకపోతే మీరందరం తిడతారు అంతే తప్ప మాకేమీ అవదు. కాదు, నష్టపోయేది మీరే. మీరు చదువు ఆపుకోకుండా మీ దగ్గర ఉన్నటువంటి బుక్స్ని ఎప్పటికప్పుడు చక్కగా మర్చిపోకోకుండా చక్కగా ప్లాన్ చేసుకోండి. నేను మీకున్నాను, నేను మీకు మీకున్నాను, నా ఫ్రెండ్స్ ఉన్నారు, నేను చాలామందితో మాట్లాడి నిరుద్యోగులకి హెల్ప్ చేయండి అని నేను చెప్పాను. కాబట్టి నోటిఫికేషన్ రావాలి, వచ్చిన వెంటనే మీకు ఒక పదిహేను రోజుల్లో మిమ్మల్ని పికప్ చేసేటటువంటి బాధ్యత నాది. మీకు రకరకాల ఇక మీరు నిద్రపోనికోకుండా, అంటే ఇప్పుడు ఆల్రెడీ టచ్లో ఉన్నారు కాబట్టి, వీడియోస్ చూస్తున్నారు కాబట్టి, బుక్స్ చదువుతున్నారు కాబట్టి ఈ చదువుని ఈ విధంగా కంటిన్యూ చేయండి. ఎందుకంటే ఐదు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నారు, కనీసం ఈ ఒక్క పదిహేను రోజులు ఇరవై రోజులు నా కోసం అన్నా నా కోసం అన్నా కంటిన్యూ చేయండి. కాబట్టి మీకు మంచి జరుగుతుంది, అద్భుతమైనటువంటి రిజల్ట్స్ సాధించడానికి అవకాశం ఉంది. మరి ప్రభుత్వం ఇవ్వాలని, ఇస్తుందని మరి వారు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నిలబెట్టుకుంటారని మనస్ఫూర్తిగా మీ తరపున ఆకాంక్షిస్తూ, ఆశిస్తూ, thank you.